చూడు, రికార్డ్ అవుతాను.
పోనీ. ఏయ్.
హలో మో, నమస్తే. ఎట్లున్నారు మామ? మంచిగుర్రా? నేనైతే జబర్దస్తున్నా. ఇవాళ మా బావ నేను రవ్వులకు వచ్చినాం. మస్తు రోజులే మనం రవ్వు చేపల్ని పట్టక.
పిడుచు, గట్టిగా పిడుచు.
మా బావ గిట్లొచ్చిండో లేదో ముక్కులు పసిగడతానే ఉన్నాడు. అసలు ఈ జాగల చేపలు పడే వాసన వచ్చిందో లేదో ముందు ముందు చూద్దాం. మనం ఇంత ముందు ఈ జాగల మస్తు సార్లు పట్టినాం. అప్పుడు నీళ్లు కూడా మస్తు ఎక్కువ ఉండే, కానీ ఇప్పుడు మాత్రం నీళ్లు మొత్తం దగ్గరికి అయినాయి. చెరువు నీళ్లు మత్తడి పోసినప్పుడల్లా దీని మీదకెళ్ళే నీళ్లు పోతాయి. గియాల మాత్రం సింగుతో రవ్వులు పడదామని వచ్చినాం. మనం వాడేది 7వ నెంబర్ 3 కొండల గాలం. ఒక్కసారి ముక్కుకు తగిలిందంటే గట్టిగా పడుతుంది. మనం రవ్వుల్ని ఎప్పుడు పట్టినా పిండితో పడతాం. గది కూడా తౌడు గోధుమ పిండి, వేరేదేం కలపం. మనం ఇక్కడికి వచ్చి పిండి కలుపుకుంటుంటే లేట్ అవుతుందని ఇంటికన్నా కలుపుకొచ్చినాం. మామ గియాల ఒక్క చేప పడ్డా చాలు, దాని ఈపున కెమెరా కట్టి వదిలిపెడదామని చూస్తున్నాం. అసలు దీంట్లో ఎన్ని చేపలు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి? మనం కెమెరా కట్టి ఇడిచిపెట్టిన రవ్వు కూడా పోయి బురకలతో తిరుగుతుందా లేకపోతే రవ్వులతోనే తిరుగుతుందా? ఇంకా లోపల ఇంకా సెకండ్ సెటప్ లో ఏమైనా జరుగుతున్నాయా? ఇవాళ మొత్తం చేప మీద కెమెరా కట్టి ఇడిచిపెట్టి చూద్దాం. చలో రైట్, మా బావ చేప పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి. మామ మా బావ సింగేసిండు, ఉత్తనే కూర్చొని చూస్తుండు. సడన్ గా ఈ తాడు కట్టుడు మర్చిపోయినాం. మనకి ఈ సింగుకి ఏ టైంలో ఎంత పెద్ద చేప పడేది తెలియదు. ఖచ్చితంగా మనం ఈ తాడు కట్టుకొని కూర్చోవాలి.
అగో ముందు. బా.
మామ చేపలైతే తౌడు తిని గట్టిగా బలిసినట్టున్నాయి. దానికి గాలం దిగని కూడా దిగలే, దాని పొట్టే ఊసొచ్చింది. చేపకు జర ఒళ్ళు మందమైనట్టున్నది. చేప కూడా తక్కువ లేదట్టుంది మామ, పెద్దదే. దాని పొట్టే రూపాయి బిల్లు ఎడల్పు ఉన్నది. నాకు తెలిసి గది 2 కిలోలు ఉంటది. దాని పొట్టు చూసే చెప్పొచ్చు మామ అది ఎంత పెద్దగా ఉంటుందో. ఒక్కసారి గాలం దెబ్బ పడంగానే చర్రం అనాలే. దానికి పుండైనా కూడా గుణం మారదు మామ, మళ్ళొత్తది.
ఎందుకు? చేపల మిస్ అయినా. దన దన తినుకుంటా చూడు.
మామ ఇక చేప పిండి ముద్దను తింటుంటే దాని ముఖం ఉత్తగా చూడకుండా మనం కూడా ఒక లడ్డు తెచ్చుకున్నాం. మనం తినే గ్యాప్లో అది కూడా తింటది.
పెద్ద బాయ్. చిన్న చిన్న.
షాక్ కొడుతుందా?
మరి ఇక్కడ మీ ఇండోలు ఎక్కడి నుంచి మేము పోయినా కానీ మీరే ఎక్కడి నుంచి ఇక్కడ షాక్ కొడుతుంది.
అంటే ఇక్కడ నేను వ్యవసాయం చేసే దాంట్లో తెలియకలవా మీరే తెలియకల మన చేపలు ఇటు మరి.
మామ నిన్న కూడా కరెక్ట్ గా ఇదే ప్లేస్ లో ఒక అన్న కింద పడ్డాడు. ఇక్కడ పాకురు మస్తు ఘోరంగా బట్టి జారుతుంది. ఇగో గిసుంటి కాన్నే కాళ్ళు ఆచి తూచేయాలి. జారి పడ్డం అంటే మూతి బొక్కలు ఒక్కటైతేమో. అవును గాని అసలు ముచ్చట మర్చిపోయినా. అసలు ఈ షాప్ ఏమనుకున్నదో, చిన్నగా లడ్డు తింటారు చూడర్లే అనుకుని తిన్నావా ఏంది వచ్చి. నువ్వు పిండి తింటాను అని తెలిస్తే మా బావ లడ్డు కూడా అవతల ఇసిరేస్తాడు. గాలం మాత్రం జబర్దస్త్ గుచ్చుకున్నది మామ.
కుచ్చుకుంటా కుచ్చుకుంటుంది.
మామ గీ రవ్వు చేపలు మొన్నటిదాకా తెల్లగుండే, అసలు ఏమైందో అర్థం కావట్లే, నల్లగా అయినాయి. నాకు తెలిసి గీ చేప ఎండల గట్టిగానే తిరుగుతున్నట్టున్నది. అసలు ఎవరి కోసం తిరుగుతుందో ఎందుకు తిరుగుతుందో మరి. ఇంకా 4 రోజులైతే ఈ ఎండకు ఈ రవ్వు ముఖం అయినట్టు అయితట్టుంది మా ముఖం కూడా.
పోతాను.
గారచిన
మామ ఇక కెమెరా కడదానికైతే ఒక షాప్ అయితే పడ్డది. ఇక మా బావ అయితే స్పిన్నింగ్ మిషన్ కూడా తయారుగానే పట్టుకున్నాడు.
అంటే ఒకసారి ఓ బాబు లేవు అను.
అన్న వాళ్ళు చేసినావా?
లే
మామ చేప పడంగానే చిక్కంలో వేసినాం. అసలు ఏమైందో అర్థం కావట్లే, అటు అడ్డం ఒరిగింది. అసలు తొందరనే చిక్కంలో వేసినందుకు తయ్యిన ఆడాలి. ఇది ఇప్పుడే అడ్డం ఒరిగింది, కెమెరాను మోసుకొని పోతుందో పోదో తెలియదు. మా బావ అయితే బతికిందా సచ్చిందా అని కదిలిస్తుండు.
ఏ
ఇంకా ఇదేం చచ్చిపోలేదు. నాకు తెలిసి దీని కెమెరా కట్టి చూస్తే తెలుస్తుంది.
ఆన్ చేయలే మనకి. షోలు యువతకి రావాలి దాన్ని. గట్టిగా కూడా తన కెమెరా జాడియగల అల్లకి పోయినాక
ఏం చాడేది కానీ
ఓ 4 ముళ్ళు ఎక్కువ వేసినా ఏం కాదు.
అది అది అనుకో అన్న, గాలం మొత్తం లేపు, నాకు ఆ దారం ఇచ్చి.
దారం కొస దారం
ఎందుకో ఇప్పుడే అడ్డం పడుతుంది.
పోతుందా పోదా డౌట్ వస్తుంది మరి.
మరి సప్పుడు చేస్తుంది.
ఓ పోతుందా మరి?
ఏమంటావు
పోద్ది పోద్దిలే, కొంచెం లోపలికి పోతే అది దొరుకుతుంది, ఆగదు.
ఏమంటావు? ఓ
దాన్ని మొయ్యలేకపోతుంది.
కెమెరా వెయిట్ ఉందటవా? కెమెరా వెయిట్ ఉందటవా?
మొయ్యాలి కానీ దానికి రెమ్మలు తిరిగినాయి.
పోతుందిలే కానీ కొంచెం లోపలికి పోవాలి. అది అవునవును, తీసి కాన్సన్ట్రేషన్ బయటికి పోద్దిలే కానీ ఇక
పోతుందా?
లాక్ ఓపెన్ చేయన్న.
అట్లేపు
బస్
కొంచెం లోపలికి పోవాలి.
అంటే అడగాలి అసలు పోదు.
అడుగందపోతే అడుక్కుపోయి పంతది ఏంది?
మామ అసలు ఏమైందో అర్థం కావట్లే, కెమెరా మోయలేకపోతుంది.
పోయి ఎట్టెట్ట లోపల ఎన్ని చేపలు ఉన్నాయి ఏంది చూపించుకొస్తుంది అనుకుంటే ఈ నేల కలపడుతుంది. ఇప్పుడు కక్కుతుంది మంచిగా కక్కు.
హుషారు కావాలి దానికి.
పోతుందా?
ఉరికితే ఊరికని ఎంత పోతే పోయింది కానీ.
ఇట్లా పడిపోవాలి మంచిగా స్మూత్గా వెళ్ళిపోవాలి. కానీ
మామకి చేపకు చేత కావట్లేదట్టుంది, అందుకే దీనికి కెమెరా కూడా ఉడబీకుతుండు.
అనిపిస్తాను చెప్పు ఒకసారి.
చూయిస్తావా లోపల ఏమున్నాయని చెప్పేసి వజ్రాలు ఒట్రాలు ఏమైనా ఉన్నాయని చూస్తాం అనుకుంటున్నావా?
వజ్రాలా?
నువ్వు వెళ్ళి ఎలకల పడతాను. కత్తరండి.
మామ గాలానికి పిండి పెట్టి ఇంకో దాన్ని పడుతున్నాం. మరి మనకు ఫస్ట్ పడ్డ చేపకి ఇటాటు రాళ్ళు గుద్దుకొని చేత కావట్లేదేమో అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు ఇంకో చేపను కూడా బట్టి చూద్దాం.
పో బాయ్ కెమెరా. చిన్న చిన్న పోతుంది, ఏమంటాను దేవుడా దేవుడా. చిన్న చిన్నది దేవుడా దేవుడా. ఊరి తిరుగుతాను, సూపర్ తిరుగుతాను. పట్టినా చిన్న. ఈ అమ్మాయి ఇది ఒకటి తిరుగు అల్లు ఇరుకుతుంది ఇది. ఏమన్నదేనా బతికేనా? తెలుసుకో. ఓహో జాగ్రత్త, కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది. తీ అమ్మా ఈ అమ్మ
మనోళ్ళకి ఫోన్ చేయి, మనోళ్ళకి ఫోన్ చేసి రమ్మను.
రమ్మంటా.
ఎప్పుడైతే ఇలా పెడతాం, ఇలా పెట్టొద్దు అసలు, సెలవులలో చెయ్యి పెట్టొద్దని ఎంత ట్రై చేసినా అద్దతి అది పడితే పోతుంది.
తట్టిందనే పెట్టినావు. అదే ఎల్లెలు కనపడ్డది ఇదా
ఫస్ట్ ఇప్పుడు పడ్డది ఇది కింది, అది ఫస్ట్.
కిందిది.
మా బావ చేప ఎక్కడ పోతుందేమో అని చెప్పి చేపకు చెంపలల్లో చేతులు పెట్టిండు.
ఇక లేంగానే ఆడికి తిరగాలి.
అట్లా చేతులు పెట్టి పట్టుకున్నందుకే అట్టుంది ఇది కూడా అడ్డం పడ్డది. సరే ఇప్పుడు పడ్డ చేప నడువు కూడా కెమెరా కట్టి చూద్దాం. అసలు ఇది కూడా మోసుకొని పోతుందా మోసుకపోతుందా చూద్దాం.
అట్లే.
అది పోతుందా?
పక్కన అవుతుంది కానీ కొంచెం పోతుంది.
పో అమ్మా, నువ్వన్నా జర దండం పెడతా.
కొంచెం లోతు రోడ్ సార్ నాకు కొంచెం
నువ్వు కూడా ఇట్లయితే ఎట్లా చెప్పు, పోయి రావాలి. పోయి రావాలి ఇక. కొద్దిగా బలం చేసుకో, కొద్దిగా బలం
లోపల వదిలిపెట్టాలి, కొంచెం లోపల గాలి అవుతుంది కదా, వెయిట్ ఉందా ఏం కాదు.
బలం
దీనికి నాకు తెలిసి బ్లీచింగ్ పౌడర్ చల్లేరు వాటికి. లేదు లేదు, ఆ సైజు ఎట్లుండాలి, తయ్యన ఎగరాలి.
బలం సరిపోతలే.
మామ దీనికి ఉన్న బలానికి వదిలిపెడితే జప్పును ఉరకాలే. గసుడిది ఇక్కడనే ఎల్లెలు కలబడుతుంది. ఇక బొంద మొత్తం ఎక్కడ తిరిగి వస్తుంది మామ ఇది.
ఏమైందో వీటికి చేపలకు ఉరకట్టు అసలుకే.
నాకు తెలిసి మెయిన్గా బ్లీచింగ్ పౌడర్ మేమేనన్నా.
అంతేనా?
బ్లీచింగ్ పౌడర్ చల్లిర్రు,
మామ మనం రాకముందుకు చేపలు పడడానికి మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లిరట. బ్లీచింగ్ పౌడర్ చల్లితే చేప అస్సలు హుషారు ఉండదు. పొలాలు పెట్టినామంటే సొక్క పడతాయి. అట్లా మొత్తం పట్టుకొని పోయినాక మనం మిగిలిపోయినే పడుతున్నాం. మనది ఎట్లుంటుందో తెలుసుగా, వాళ్ళు ఆకులు నాకే రకం అయితే మనం మూతులు నాకే రకం మామ. ఇక సరే కానీ మా బావ మూడో చేప పడుతుండు. ఇక మూడో చేప అన్న పోతుందా మరి ఎల్లెలకల పడుతుందో చూద్దాం.
ఆ సైజు అసలు కర్రను అంత లోపల గుంజుకోపోవాలి.
అసలు గుంజుతలేదు. అవును, నువ్వు సప్పగా కొట్టే దెబ్బ. టైట్ టైట్ ఉంది, జాగ్రత్త జాగ్రత్త. ఓ పైన ఒక్కసారి ఆన్ చేయు. చిన్న చిన్న కోసుకుంటుంది, జాగ్రత్త. మంచి హుషారు మీద ఉన్నది కానీ బయటకు వచ్చినాకుండా చిన్నగా ఉంది బాయ్, ఉప్పున్నట్టే ఉంది.
దా. ఓ
మంచిగా
అన్న ఒకట ఏడల పని దాన్ని తోక కంచి లోపడేట్టు తేడా.
కొద్దిగా వస్తావునా?
ఒకటి లోపల.
అవతలకి అవతలకి వెళ్ళింది బట్ రైట్.
దగ్గర పెట్టారు, దగ్గర పట్టుకో గంగు, పట్టుకో గంగు.
ఏయ్ ఆగు.
ఇక్కడ కూర్చుకుంటా.
ఏయ్
ఓ ఏ బొమ్మ బొమ్మ
మామకి ఇప్పుడు బడ్డ చేప మాత్రం మస్తు హుషారున్నది. నాకు తెలిసి దీని నడుముకు కెమెరా కడితే బాగానే పోతుంది అనిపిస్తుంది.
ఒక్కసారి లాస్ట్.
సరే ఇప్పుడు కూడా మా బావ మూడోదానికి కెమెరా కడుతుండు.
ఇదే
ఏయ్
ఆగు.
వాడు కాదు పో, ఇది బాగానే ఉరుకుతుంది, ఇది బాగానే ఉరుకుతుంది.
వదిలిపెట్టాను ఇక్కడ.
జర్రాగు జర్రాగు.
ఇల్లు పెడతావా? అల్లు పెడతావా?
అసలు నువ్వు రికార్డ్ అవుతున్నావు కావట్లేవా?
అవుతుంది.
రికార్డ్ కావట్లే.
రికార్డు కావట్లే.
ఎల్లు పెట్టను
అల్ల గీడలు పెడదురా ఇట్లా అన్న.
అన్న.
లూజ్ చేసినావా? రైట్. మురుకులు మురుకులున్నాయా? ఎట్టుందా?
మంచిగా ఉంది, చలో మంచిగా ఉంది.
ఎడిపోతుందో మరి. కెమెరా మరి నన్ను విడిచిపెట్టి నువ్వు పోయావు. ఎడిపోతుంది ఏంది అసలు? ఏమన్నా నవ్వుపడతానేమో లోపల. పోతుంది అటు?
పోద్ది, పోతానే పోతుంది ఇక.
ఓ పుట్టు పుట్టు పోతాను పోతాను ఉంది, ముందుకు పోతానే ఉంది.
పోతానే పోతుందానే?
సప్ప సప్ప.
పోతే లోతు బాగుంటుంది ఇక.
మోటార్లు గీడు ఉంటాయా, అవతలు ఉంటాయా?
అక్కడ ఉన్నాయి మోటార్లు.
అగో అక్కడ అవన్నీ అట్టుంటాయి.
ఎటు?
అటు గటు వైపు ఇటు.
అటు పోనీయకు. చీకటి చీకటి ఉంది అంటుంది లోపల. ఓ పోతానే ఉంది.
మామ చేప మాత్రం జబ్బరస్ పనిచేసింది. పక్కా దీనికి బయటకు వచ్చినాక కోటర్ పోయాల్సిందే.
ఓ very good very good very good very good very good.
Very good. ముద్దు పెడు దానికోటి. Very good.
మంచి సూపర్ పని చేసినావు.
మామ చేపలు లోపలికి పోతుంటే మిగతా చేపలన్నీ బెదురుతున్నాయి. ఆ మిగతా చేపలు ఏమనుకుంటున్నాయా, ఏ గ్రహం నుంచి వచ్చిందిరా నాయన ఇక్కడ వ్లాగ్ తీస్తుంది అనుకుంటున్నాలే. మొత్తానికి ఇంకా మనకు చేపలున్నాయని కూడా తెలిసిపోయింది. ఒకటి మాత్రం క్లియర్ గా పెద్దగా కనిపించింది. ఇంకా కొన్ని రవ్వులు కనిపించినాయి కానీ పలస పలసగా దూరం తిరుగుతున్నాయి. మనకు కూడా కొద్దిగా లైట్ ఫెయిల్ అయ్యేసరికి చీకటి చీకటి ఉన్నది. నెక్స్ట్ టైం వేరే దగ్గర ఇంకో చేపకు కూడా కట్టి చూద్దాం. ఇప్పుడైతే మనకు 3 రవ్వులు పడ్డాయి. దాంట్లో ఒకటి మనకు తెలిసిన అన్నోళ్ళకి ఇస్తాను, ఇంకా 2 ఉన్నాయి. మా బావ ఒకటి నేను ఒకటి తీసుకుంటాం. చలో మా రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు కూడా నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.